అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. ఏపీ క్యాబినెట్ నిర్ణయం, పెన్షనర్లు ఐఆర్ ప్రకటన అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. ఈరోజు పెన్షనర్స్కి సంబంధించి ముఖ్యంగా మూడు ప్రధాన అంశాలు రావడమే జరిగింది. మెయిన్ టైటిల్లో చూడొచ్చు, పెన్షనర్లకు అని చెప్పి. సో ముఖ్యంగా మనకి విశ్రాంత ఉద్యోగులైనటువంటి పెన్షనర్లకి నెట్వర్క్ హాస్పిటల్లో పూర్తి స్థాయిలో నగదు రహిత వైద్య చికిత్స అందించేలా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు చెప్పడమే జరిగింది. అదేవిధంగా మనకి ముఖ్యంగా ఐఆర్కి సంబంధించి మనకి ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుంటున్నట్లుగా తాజా సమాచారమే చూస్తున్నాం. పెండింగ్ డిఏలపై పీఆర్సీ కమిషన్ ఏర్పాటుపై, అదేవిధంగా ముఖ్యంగా మనకి ఐఆర్ ప్రకటన అయితే విడుదల కానుంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఉద్యోగులకి లబ్ధి చేకూరనుంది. పెన్షనర్స్కి కూడా గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్న 4 డిఏ బకాయిలు మొత్తంగా 12,000 కోట్లు అయితే ఉన్నాయి. సో ముఖ్యంగా పెన్షనర్స్కి డిఆర్ బకాయిలు కూడా రావాల్సి అయితే ఉంది. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని ముందుగా 3%తో ఒక డిఏను ఈ దీపావళి సందర్భంగా ప్రకటించాలనే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా మనకి తాజా సమాచారం చూస్తున్నాం. సో ముఖ్యంగా ఇప్పటికే ప్రతి నెల సిపిఎస్ ఉద్యోగుల ప్రాణ ఖాతాకు ప్రభుత్వ వాటా జమ చేస్తూ ఉంది. ముఖ్యంగా ఐఆర్ విడుదల కానుంది. డిఏలు కూడా, డిఆర్ Arrears కూడా. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.